కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని నిరసిస్తూ గాజుల రామారం దేవేందర్ నగర్ శివాజీ విగ్రహం చౌరస్తా నుంచి భారతీయ జనతా పార్టీ డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ నేత ఆధ్వర్యంలో శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP నాయకులు గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి, మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి గిరి వర్ధన్ రెడ్డి, ఉపాధ్యక్షులు Shekhar Mudiraju, assembly co convener Shivajiraju, Kompally municipality అధ్యక్షులు సతీష్ సాగర్ విచ్చేశారు. అతిథులు మాట్లాడుతూ దేశం వైపు కన్నెత్తి చూడాలన్నా కూడా భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని, పాకిస్తాన్ ఉగ్రవాదులను తరిమి తరిమి చంపాలని, అదేవిధంగా హిందువుల ఐక్యత ఎంతో ముఖ్యమని తెలిపారు.
భారత్ మాతా జై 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 మాతా భారత్ భారత్ మాతా జై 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 మాతా భారత్ భారత్ మాతా భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ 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 పాకిస్తాన్.
ఈ యొక్క ఉగ్రదాడిని ఖండిస్తూ మనందరూ కూడా క్యాండిల్ ర్యాలీ శాంతియుతంగా తీయడం జరిగింది. మరి ఇది బాధాకరమైన విషయం అయినా కూడా మనందరం కూడా సంఘీభావం తెలుపుతూ మనందరం కూడా ఐక్యంగా ఉండాలని మనందరం కూడా ఈ పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది. భారతదేశం అంటేనే హిందువుల అడ్డా. దీన్ని ఎవరి తరం కూడా కాదు ఈ అడ్డాను పెంచే ప్రయత్నం. మరి ఆ ప్రయత్నం మొన్న ఏదైతే ఉగ్రదాడి చేసిరో వాళ్ళకు కూడా భారతదేశం మొత్తం ముక్త కంఠంతో ఖండిస్తుంది. ఇప్పుడే సోదరులు ఈ రోజున క్యాండిల్ ర్యాలీ సందర్భంగా ఒక కాలనీ అతను ఫోన్ చేస్తే, అయ్యా ఇట్లా మేము క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాం, మరి సాయంత్రం రావాలని అంటే అతను ఏమనంటే, అన్న క్యాండిల్ ర్యాలీ కాదు తీయాల్సింది, తల్వాల ర్యాలీ తీయాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
మేము కూడా అతని నేను చెప్పిన తల్వార్ ర్యాలీ నువ్వు అన్నది కరెక్టు. భవిష్యత్తులో మనందరం కూడా నోర్లు మూసుకొని ఇళ్ళల్లో చేతులు కట్టుకుని ఇళ్ళల్లో పండుకుంటే తప్పకుండా భవిష్యత్తులో మన పిల్లలు తలవాలు పట్టుకుని తిరిగే పరిస్థితి వస్తుంది. రేపు మన పిల్లలకు తలవాలు పట్టుకొని తిరిగే పరిస్థితి రాకూడదంటే ఈరోజు ఇటువంటి క్యాండిల్ ర్యాలీలు తీయాలి. మనం చైతన్యం అయితేనే మన పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. లేకపోతే వాళ్ళు కూడా ఉగ్రవాదులు లేక మనం కూడా హిందూ ఉగ్రవాదులు తయారు కావాల్సిన పరిస్థితి భవిష్యత్తులో వస్తుంది. కాబట్టి ఇటువంటి వాటిని మనం పూర్తిగా ఖండిస్తూ మన పిల్లలలో కూడా అవేర్నెస్ తీసుకురావాలి, మన పిల్లలలో కూడా ఈ యొక్క చైతన్యం తీసుకురావాలి. కాబట్టి ఇటువంటి ర్యాలీల కంపల్సరీ మనం అటెండ్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా తప్పకుండా భవిష్యత్తులో ఇటువంటి యొక్క సంఘాలు జరిగితే మనందరం కూడా ఐక్యతంగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోయిన రోజే వేరే వాడు భయపడదని చెప్పి అందరూ కూడా మనం చేసుకుంటూ ఈ యొక్క పాకిస్తాన్ గుండాలు కానీ ఉగ్రవాదులు కానీ మరి గతంలో ఇటువంటి ఎన్నో చేసారు. కానీ ఈ మోదీ ప్రభుత్వం బిడ్డ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఈ యొక్క కుక్కడి వేలతో తగిలిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి సోదరుడు యువత రెడ్డి గారికి, జిల్లా ప్రజాధికారి, అలాగే అన్నగారికి, ఇంకా మిగతా వచ్చిన అందరూ కూడా పెద్దలందరూ కూడా పేరు పేరు ఉద్యోగపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. యువర్ధన్ రెడ్డి గారు.
కలిసికట్టుగా ఈ జాతి కోసం, ఈ ధర్మం కోసం, ఈ సంస్కృతి కోసం, ఈ సాంప్రదాయాల కోసం మేమందరం కలిసికట్టుగా ఉంటాం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ భరతమాత ముద్దు బిడ్డలం, మీ భరతం భరతానని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని గాజుల రామారం మా అన్న కార్పొరేటర్ శేషగిరి అన్న గారు నిర్వహించడం, దీంట్లో అందరు పెద్దలు పాల్గొనడం, కాలనీ పెద్దలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొనడం, ఇది మనలో చైతన్యాన్ని నింపుతుంది, మనలో ఆత్మ ధైర్యాన్ని నింపుతుంది. కాబట్టి ఎలాంటి ఇన్సిడెంట్ అయినా మనం ధైర్యంగా ఎదుర్కొనే సాహసాలు మనలో ఉండాలి. కాబట్టి మనం చాలాసార్లు శివాజీ చేతిలో కత్తి చూడు, ఏమంటాం? శివాజీ చేతిలో కత్తి చూడు, శివాజీ చేతిలో కత్తి చూడు,
హైందవ వీరుల సత్తా చూడు.
సత్తా చూడు. కాబట్టి మేమందరం కలిసికట్టుగా ఉంటాం, ఈ దేశ అభివృద్ధిలో పాల్గొంటాం. ఈ దేశం అభివృద్ధిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది. ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా, మీకు రాబో రోజుల్లో మీరు ఇలాంటి దాడులు చేస్తే ప్రపంచ చిత్రపటమైన పాకిస్తాన్ అనే దేశం ఉండకుండా మేము చేయగలుగుతాం. ఆ రోజు కూడా వస్తుంది. మా సహనాన్ని పరీక్షించకండి అని మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
వివరాలు తీసుకొని చంపారంటే రానున్న రోజుల్లో మన ఐక్యత ఎంతగా పెరగాలో మీ అందరూ ఈరోజు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఓ పక్క వారి దేశంలో, వారి స్వదేశంలో దిక్కుమాలిన చర్యలన్నీ తీసుకొని ఈరోజు తిండి లేక పబ్లిక్ చాలా అవస్థలు పడుతుంటే, ఓ పక్క భారతదేశం చైనా, అమెరికాతో పోటీ పడుతూ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా ముందుకు తీసుకుపోయే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో ఒక ఉగ్రదాడి చేసో లేకపోతే ఇంకోటి చేసో ఇట్లాంటి ఏమైనా చర్యలు చేసి మన ప్రభుత్వాన్ని లేకపోతే అస్తిత్వాన్ని కించపరిచే విధంగా చేస్తే ఈ దాడులకు ఖచ్చితంగా మనందరం మోడీ గారి వెనకాల నిలబడి వారు రేపు పొద్దున్న చేపట్టబోయే చర్యలకి మద్దతు మనందరం తెలపాలని కోరుకుంటూ మరొక్కసారి వారందరికీ సంఘీభావంగా ఈరోజు జరిగిన ర్యాలీకి అరేంజ్ చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి
భారత్ మాతాకి. ఈ రోజున గాజుల రామారం.
Against this practice. When our Modi is in the parliament, this is happening, then what will happen in the future? I can't believe that Hindus were attacked in Kashmir, even though it is clearly stated that Kashmir belongs to India. I don't know why Pakistan is trying for Kashmir. I'm strictly against this. Thank you.